రసజ్ఞులైన సాహితీమిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఆయన రూపం సుందరం, మాట మధురం, కవిత్వం రసభరితం. అలంకార శాస్త్రాలను ఔపోసన పట్టిన పండితుడాయన. మంచి వక్త. వ్యాసం, విమర్శ ఏది రాసినా ఆయన ముద్ర ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఆయనది విశ్వమానవ దృష్టి. పాన పీన ఆహార విహారాల నుంచి నిత్య నైమిత్తిక కార్యాచరణలు, ఆలోచనలు అన్నింటా ఆయన సాంప్రదాయ ఆధునిక తత్వాల మేళవింపు. సర్వే జనా సుఖినో భవంతు అన్నది ఆయన ఆత్మ నినాదం, ఘోషం. ఆత్మీయులకు, అభిమానులకు ఆయన శేషేన్, శేషేంద్ర. ఆయన పేరు గుంటూరు శేషేంద్ర శర్మ. 1927 అక్టోబర్ 20వ తేదీన అమ్మాయమ్మ సుబ్రహ్మణ్య శర్మ దంపతులకు నెల్లూరు జిల్లా నాగరాజుపాడు గ్రామంలో శ్రీ శేషేంద్ర శర్మ గారు జన్మించారు. గుంటూరు ఏసీ కాలేజీ నుంచి పట్టభద్రులయ్యాక మద్రాస్ లా కాలేజీ నుంచి లా డిగ్రీ పొందారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మున్సిపల్ కమిషనర్గా పనిచేసి పదవీ విరమణ చేశారు. ఈయన కవిత్వంలో, సాహిత్య విమర్శల్లో విలక్షణులు. సంస్కృత, ఆంధ్ర, ఆంగ్ల భాషల్లో పండితులు. వచన కవిత్వం, పద్య రచన రెండిట సమాన ప్రతిభావంతులు. ప్రపంచ సాహిత్యం మీద, భారతీయ సాహిత్యం మీద సాధికారిక పరిచయం ఉంది ఈయనకి. వచన కవిత్వానికి ఒక కొత్త వాకిలి తెరిచిన స్వతంత్రులు. ఆధునిక కవిత్వంలో విలక్షణ ఊహాశాలిత ఈయన ప్రత్యేకత. బహిరంతర ప్రకృతులకు తమ రచనల ద్వారా వ్యాఖ్యానం పలికిన దార్శనిక కవి. ఒకానొక శైలీ నిర్మాత ఈయన. శేషేంద్ర శర్మ గారు మండే సూర్యుడు, రక్తరేఖ, నా దేశం నా ప్రజలు, నీరై పారిపోయింది, గొరిల్లా, నరుడు నక్షత్రాలు, సాహిత్య దర్శిని, స్వర్ణహంస, జనవంశం, కాలరేఖ, కవిసేన మేనిఫెస్టో, మబ్బుల్లో దర్బారు, ఋతుఘోష, ప్రేమలేఖలు మొదలైన 30కి పైగా రచనలు చేశారు. ఆధునిక మహాభారతం 1970 1986 మధ్యకాలంలో ప్రచురించిన శేషేంద్ర వచన కవిత సంకలనాల సమాహారం. 1984లో అప్పటి వరకు వెలువడ్డ కవితా సంకలనాలను పర్వాలుగా రూపొందించారు. ఆంధ్రప్రభ వారపత్రికలో ఈ వివరణతో సహా ఆధునిక మహాభారతం ధారావాహికంగా వెలువడింది.
1984-86 వరకు ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో శేషేంద్రజాలం శీర్షికన చిన్న కవితలు వెలువడ్డాయి. వీటికి అరుస్తున్న ఆద్మీగా పేరు పెట్టారు. ఆధునిక మహాభారతంలో ఆద్మీ పర్వంగా వీటిని చేర్చారు. శేషేంద్ర ఆధునిక మహాభారతం వ్యాస విరచిత భారతానికి ఏ సంబంధం లేదు. శేషేంద్ర గారి మాటల్లోనే ఆధునిక మహాభారతం అంటే నేటి మన భారతదేశం. ఫలితంగా శేషజ్యోత్స్న జ్యోత్స్న పర్వంగా, నా దేశం నా ప్రజలు ప్రజాపర్వంగా, మండే సూర్యుడు సూర్యపర్వంగా, గొరిల్లా పశుపర్వంగా, నీరై పారిపోయింది ప్రవాహ పర్వంగా, సముద్రం నా పేరు సముద్ర పర్వంగా ఇందులో రూపొందాయి. ఇది నా కావ్య సంకలనం కాదు, ఇది నా కావ్యం, సంపూర్ణ కావ్యం. కవి అనేక కావ్యాలు రాయడు. కవి ఒకే మనిషి, ప్రవహిస్తున్న ఒకే జీవితం జీవిస్తాడు. అలాగే ఒకే కావ్యం రాస్తాడు. జీవితం ఒక యాత్ర, అనేక మజిలీల ప్రయాణం. దీని అర్ధాంతరమే కవి కావ్యయాత్ర అనేక కృతుల సాముదాయిక స్వరూపం అవుతుంది. అంటే ఒక కవి తన జీవితంలో ఒకే కావ్యాన్ని రాస్తాడు. అయితే దాన్ని అప్పుడప్పుడు క్రమక్రమంగా రాస్తూ ఉంటాడు. అలా రాయబడే ఒక్కో కృతి నిజంగా పూర్ణకృతి కోసం పుట్టే ఒక్కొక్క పర్వం. కావ్యయాత్ర అంతిమ చరణంలో అన్ని పర్వాలు కలిసి ఒక కావ్యం మాత్రమే అవుతుంది. కనుక నేను జీవితంలో అనేక కావ్యాలు వ్రాయలేదు. రాసింది ఒకే ఒక కావ్యం. దాని పేరు నా దేశం నా ప్రజలు. దాని వర్తమాన నామాంతరం ఆధునిక మహాభారతం. ఆ కావ్యం యొక్క భాగాలు నా జీవితంలో అప్పుడప్పుడు రాస్తూ వచ్చాను. భిన్న భిన్న నామకరణాలతో ఆ భాగాలను అప్పుడప్పుడు ప్రకటిస్తూ వచ్చాను. ఆ భిన్న భిన్న నామకరణాలతో అప్పుడప్పుడు వచ్చిన ఆ భాగాలే ఈనాడు నా ప్రజలకు సమర్పిస్తున్న సంపూర్ణ కావ్యంలో పర్వాలుగా ప్రత్యక్షమవుతున్నాయి. ఇంతటితో నా కావ్యయాత్ర ముగిసింది అంటూ ఆధునిక మహాభారతం అవతారికలో చెప్పుకున్నారాయన. నా దేశం నా ప్రజలు 2004 నోబెల్ సాహిత్య పురస్కారానికి నామినేట్ చేయింది. వీరు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, భారత ప్రభుత్వ రాష్ట్రేందు బిరుదం, కలకత్తా రాష్ట్రీయ హిందీ అకాడమీ అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేటు, సుబ్రహ్మణ్య భారతి రాష్ట్రీయ సాహిత్య పురస్కారం మొదలైన ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. శేషేంద్ర శర్మ గారు 1975లో విడుదలైన ప్రముఖ తెలుగు సినిమా ముత్యాల ముగ్గులో నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది అనే ప్రసిద్ధమైన పాట రాశారు. ఆ సినిమాలో అధిక భాగం శేషేంద్ర గారి నివాసమైన జ్ఞాన్బాగ్ ప్యాలెస్లో చిత్రీకరించబడింది. ఇది ఆయన సినిమాల కోసం రాసిన ఒకే ఒక్క పాట. శేషేంద్ర శర్మ గారు 2007 మే 30వ తేదీన హైదరాబాద్లో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి 98వ జయంతి సందర్భంగా మన తెలుగువారందరం వారి దివ్య స్మృతికి నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.